చెవి, ముక్కు, గొంతు సమస్యలపై ప్రతి ఒక్క విద్యార్థి అవగాహన కలిగి ఉండాలని ఈఎన్టీ వైద్యులు డాక్టర్ వెంకట్ అన్నారు. vemulawada పట్టణంలోని హంసిని డిజీ హై స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు చెవి, ముక్కు, గొంతు సమస్యలపై డాక్టర్ వెంకట్ అవగాహన సదస్సును నిర్వహించి విద్యార్థులకు పలు సూచనలు చేశారు. అదేవిధంగా ఉచిత పరీక్షలు నిర్వహించి మందులు అందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ కరెస్పాండెంట్ నరాల సంతోష్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
బడ్ పెట్టుకుని క్లీన్ చేస్తే అది బయటకు వస్తుందా? రాదు. లాంటివి పెట్టకుండా శుభ్రంగా వాటర్. అర్థమైంది అందరికీ? So this is the first thing ear గురించి. నెక్స్ట్ ఇయర్ మనం తీసుకునే ఫుడ్, దానికి ఫుడ్ సార్ చెవిలో చీము కారడానికి ఫుడ్కి ఏం కారణం సార్ అంటే క్లాస్లో టీచర్ చెప్తుంటారు. ఇది ఇది చెవి లోపల. This is called the outer ear, middle ear. నీకు ఫోర్ ఉండొచ్చు, నాకు ఫైవ్ ఉండొచ్చు, ఇంకొకరికి సిక్స్ ఉండొచ్చు. సో బయట నుంచి ఇక్కడికి ఎంత డిస్టెన్స్ సేమ్ ఉంటాడోతా. ఈ ఇయర్ బడ్స్ ఇవన్నీ ఉంటాయి చెవిలోంచి. పాయింట్ ఫైవ్ గ్రామ్ చాలా తక్కువ తయారవుతుంది. అన్లెస్ మనము డిస్ మన బాడీ. సో చెవిలోంచి పుల్లలు పెట్టేసా చేస్తాను మళ్ళీ. ఏమన్నా వస్తుంది కదా ఏజ్. vemulawada లో హంసిని పబ్లిక్ స్కూల్కి ఈరోజు చెవి ముక్కు గొంతుకు సంబంధించిన అవగాహన సదస్సు జరపడం జరిగింది. ఇందులో భాగంగా ఎనిమిదో తరగతి వరకు విద్యార్థులందరికీ చెవి, ముక్కు, గొంతు వీటిలో ఉండే మోస్ట్ కామన్ వ్యాధులకు కానీ వాటి యొక్క ప్రివెన్షన్ మరియు వాటిని ఎలా మనము వచ్చినప్పుడు దాన్ని ఎలా మనము కేర్ తీసుకోవాలనే దాని గురించి ఒక అవగాహన సదస్సు జరపడం జరిగింది. దాని తర్ తర్వాత చెవి ముక్కు గొంతుకి సంబంధించిన ఇబ్బందులు ఉన్న పిల్లలకి ఫ్రీగా చూడడము అండ్ మెడిసిన్స్ రాయడం జరిగింది.
Good afternoon. Uh, in our school, Hamsini and Dharmika Little Genius, today we have conducted the medical camp. In this part, in this part of the medical camp, the senior surgeon Doctor Venkat Garu came to our school and given a valuable information to our students. And uh, he noticed some minor problems from the students. They are uh, al- already which is running here. So with this medical camp, I hope uh, all our students uh, will get some awareness regarding E N T, ear, nose, throat. So this type of medical camps will give in future also dental, et cetera regarding health, uh, whatever it is. Uh, maybe it will help the helpful to the students. We will continue the same, and uh, our special thanks to Doctor Uh, Venkat Garu for uh, coming to our school with honor. Thank you.